హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజుకి మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పులి బంగారాలు, అలాగే punugulu రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. అలాగే దీనికి తోడు పల్చని చట్నీ కూడా పోస్ట్ చేశానండి. ఈ రెండింటి వీడియోల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. యాజ్ it is మనకి స్ట్రీట్ ఫుడ్ స్టైల్లోనే వచ్చాయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక నేను తొక్క మినపప్పుని తీసుకుంటున్నాను ఒక గ్లాస్తో. ఇక్కడ మీరు మీరు రెగ్యులర్గా ఏ మినపప్పు వాడతారో ఆ మినపప్పే తీసుకోండి. నెక్స్ట్ అయితే ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యాన్ని అయితే వేసుకోండి. వేసుకొని ఈ రెండింటిని బాగా కడిగేసి వాటర్ వేసేసి ఒక ఫోర్ అవర్స్ పాటు, నాలుగు గంటల పాటు వీటిని నానబెట్టేసుకోండి. నాలుగు గంటల తర్వాత మీకు మొత్తం కడిగేసుకొని మీకు చూపిస్తానండి. పప్పు అంతా బాగా కడుక్కున్నాను, తొక్క తీసేసి, అలాగే రైస్ని కూడా ఒకసారి కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మినప్పప్పు తొక్క తీసిన మినప్పప్పును ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వాటర్ లేకుండా మినప్పప్పును వేసుకోండి. అలాగే బియ్యాన్ని మనం ఆల్రెడీ నానబెట్టి కడిగి ఉంచుకున్నాం కదా, ఆ బియ్యంను కూడా వాటర్ లేకుండా తీసి వేసుకోండి. వేసుకున్నాక ఇందుకు సరిపడా వాటర్ వేసుకొని మిక్సీలో నేను చూపించిన విధంగా మెత్తగా మీకు వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోండి. అలానే వాటర్ ఎక్కువ వేసి మిక్సీ చేసుకోకండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. చూసారు కదా, ఇలా తీసుకున్న పిండిని దీన్ని అయితే కనుక మీకు టైం ఉంటే ఎయిట్ అవర్స్ పాటు ఓవర్ నైట్ చేసుకొని, అంటే మీకు ఈవినింగ్ మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ చేసుకోండి, ఈవినింగ్ చేయాలి అనుకుంటే మార్నింగ్ చేసుకొని దీన్ని అయితే కనుక ఫెర్మెంటేషన్ చేస్తే చాలా బాగుంటాయండి. కానీ నేనైతే ఫోర్ అవర్స్ పాటు ఫెర్మెంటేషన్ అనేది నా దగ్గర అయ్యింది. ఎందుకంటే నేను ఈవినింగ్ అప్పటికప్పుడే వేసుకుంటున్నాను కాబట్టి పెద్దగా నాకు టైం లేక ఇలా వేసుకున్నాను. మొత్తం ఇలా కలుపు నాలుగు గంటల తర్వాత మనకి బాగా పొంగి ఉంటుంది. దాన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నేను దీంట్లో ఎన్ని punugulu వేసుకోవాలనుకుంటున్నానో అంత బ్యాటర్ను ఉంచేసి మిగతా బ్యాటర్ అనేది ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టూ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఎప్పుడైనా చేసుకోవచ్చు. చూసారు కదా, పిండి ఎంత స్మూత్గా ఉంది కదా. అలా స్మూత్గా ఉంటే మనకి punugulu అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ అయితే దీంట్లో ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోండి. మరీ గట్టి పల్చగా చేసేస్తే మైదా పిండి ఎక్కువ పట్టేస్తుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా కాస్త తిక్కుగా కలుపు మిక్సీ పట్టేసుకుంటే మనకి మైదా పిండి అనేది తక్కువ పడుతుంది. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో నేను ఎక్కువసేపు ఫెర్మెంటేషన్ అవ్వలేదు కాబట్టి కాస్త తినే సోడా, వంట సోడా ఉంటుంది కదా, ఒక్క హాఫ్ స్పూన్ అయితే కనుక వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపేసుకోవాలి.
ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత పల్చగా అనిపిస్తే ఒక స్పూను లేదా రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకోండి. రైస్ ఫ్లోర్ని వేసుకొని మరొక్కసారి బాగా కలిపేసుకోండి. బియ్య పిండి వేసుకోవడం వల్ల మరింత క్రంచీగా వస్తాయండి, స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇదంతా కలుపుకున్న తర్వాత నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, బ్యాటర్ అనేది మనకి ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, జారుగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న దాన్ని మరొక టెన్ మినిట్స్ అయితే కనుక సైడ్ని పెట్టేశాను. ఈ లోపే పల్చని చట్నీ అనేది రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని కొంత అయితే కనుక వేపిన శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక రెండు లేదా మూడు ఇంచులు అయితే కనుక కొబ్బరిని వేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, తగినంత సాల్ట్ వేసేసి బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత కాస్త వాటర్ అనేది వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. దీనిని కూడా మెత్తగా మిక్సీ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లో తీసుకొని వాటర్ని అయితే ఎక్కువగా యాడ్ చేసుకొని పల్చగా చేసుకోండి, బాగుంటుంది. ఇలా పల్చగా చట్నీ చేసుకున్నప్పుడు కాస్త మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కనుక టేస్ట్ అయితే భలే ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మొత్తం ఇదంతా వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత దీనికైతే కనుక తాలింపుని అనేది వేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు, కాస్తంత కరివేపాకు వేసి చిటపటలు అయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి తా మనకు ముందుగా చట్నీ వేసుకున్నాం చేసుకుని ఉంచాం కదా, దానిలో వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి బాగా ఈ తాలింపు అంతా చట్నీలో కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఒక సైడ్ని పెట్టేసుకుందామండి. చూసారు కదా ఎంత బాగుంది. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ముందుగా కలుపుకున్న బ్యాటర్ని అయితే కనుక చిన్న చిన్న, అంటే మరీ పెద్దగా వేసుకోకండి, ఇవి బాగా పొంగుతాయి కాబట్టి చిన్న చిన్న ముద్దలు అయితే కనుక వేసుకోండి. వేసుకొని ఇవి పైకి తేలుతూ ఉంటాయండి. వాటికి అవే మనం ఆ ఖాళీ అయిన ప్లేసులంతా వేసుకుంటూ ఉండాలి. నెమ్మదిగా వేసుకుంటే ఎలాంటి పిలకలు లేకుండా బాగా వస్తాయండి. పర్వాలేదు అనుకుంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా వేసిస్తే చిన్న పిలకలు అనేది వస్తుంది. తోకల్లా ఉన్నాయి కదా అలా వస్తాయి. తోకలు లేకుండా కావాలి అనుకుంటే కాస్త నెమ్మదిగా వేసుకోవాలి పిండినైతే. ఇలా మనకి కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. వేసి స్లో స్లోగా వేసుకోండి. ఆయిల్ మరీ హీట్గా ఉంటుంది కదా, ఆయిల్ హీట్గా ఉంటేనే మనం వేసుకునే punugulu అనేది మనం వేసిన వెంటనే పైకి తేలుతూ ఉంటాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు medium to high flame adjust చేసుకొని వేసుకోండి. ఈ స్టేజ్లో తీసేసి పక్కకు తీసేయండి. నెక్స్ట్ మళ్ళీ అలాగే punugulu వేసుకొని రెండు ఒకేసారి ఫ్రై చేసుకోండి. అప్పుడు punugulu అనేవి చాలా క్రంచీగా వస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.